Pura Local.
Welcome to Pura Local. T20లో Asia cup ని గెలిచిన మన భారత క్రికెటర్లకి కప్ చేతికి అందుకునే భాగ్యం ఎప్పుడు కలుగుతుందో అన్నట్లుంది ప్రస్తుత పరిస్థితి. టోర్నీలో భారత జట్టు విజేతగా నిలిచి దాదాపు నెల రోజులు పూర్తి కావస్తున్నా టోర్నీకి సంబంధించిన ట్రోఫీ మాత్రం ఇంకా టీం చేతికి అందలేదు. ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీ ఆదేశాల మేరకు ఇప్పటికీ ట్రోఫీ దుబాయ్లోని ఏసీసీ కార్యాలయంలోనే ఉంది. ఈ విషయంపై బీసీసీఐ మరోసారి ఏసీసీకి లేఖ కూడా రాసింది. ఏసీసీలోని సభ్య దేశాలైన శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ జట్లు కూడా బీసీసీఐకి మద్దతు పలుకుతూ వెంటనే ట్రోఫీని భారత జట్టుకు అందించాలని కోరాయి. బోర్డు కార్యదర్శి దేవజిత్ సైకియా రాజీవ్ శుక్లా లేఖ రాసిన విషయాన్ని ఏసీసీ అధికారులు నిర్ధారించారు. అయితే నఖ్వీ మాత్రం తన మొండితనాన్ని వీడనట్లే అనిపిస్తోంది. బీసీసీఐకి సంబంధించిన వారు ఎవరైనా దుబాయ్కి వచ్చి తన చేతుల మీదుగా తీసుకుంటేనే దాన్ని అందిస్తామని అతడు పునరుద్ఘాటించాడు. అయితే బీసీసీఐ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి అంగీకరించేదే లేదని తేల్చి చెప్పింది. దాంతో ఆసియా కప్ ఫైనల్ రోజు నాటి యథాతథ స్థితి ఇంకా కొనసాగుతూనే ఉంది. బీసీసీఐ లేఖపై తాజాగా నఖ్వీ స్పందించారు. ఆసియా కప్ ఫైనల్ రోజు నా చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోబోమని భారత్ చివరి క్షణం వరకు చెప్పలేదు. వేదికపై అతిథులంతా చేరిన తర్వాత ఆ విషయం తెలిసింది. మేం 40 నిమిషాల పాటు వేచి చూసినా ఎవ్వరూ రాలేదు. ఆసియా కప్ ట్రోఫీ భారత్దే అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి బీసీసీఐ ప్రతినిధి ఎవరైనా ఆసియా కప్ గెలిచిన జట్టులో సభ్యుడైన ఆటగాడు ఒకరితో కలిసి ఇక్కడికి వచ్చి నా చేతుల మీదుగా తీసుకోవచ్చని, ఈ ప్రతిష్ట మనకు ఏసీసీలో పరిష్కారం లభించదని భారత బోర్డుకు అర్థమైంది. త్వరలో జరిగే అంతర్జాతీయ క్రికెట్ మండలి సమావేశంలో నఖ్వీపై ఫిర్యాదు చేయాలని, అక్కడే ఏదో ఒకటి తేల్చుకోవాలని బీసీసీఐ నిర్ణయం తీసుకుంది.